Hi hello అండి, welcome back to Andhra Rajadhani property. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు ఒక కిలోమీటర్ దూరంలో పడమట ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. సో ఇక్కడ నుంచి మనకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే బందర్ రోడ్ అనేది ఉందండి. చుట్టూ అంతా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా మరియు ప్రైమ్ లొకేషన్స్ అన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు ఒక కిలోమీటర్ దూరంలో పడమట ప్రైమ్ లొకేషన్లో ఈ అపార్ట్మెంట్లో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. దీనికి ట్వెల్వ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అనేది ప్లింత్ ఏరియా ఇచ్చారు. అలాగే అన్డివైడెడ్ షేర్ కింద యాభై రెండు గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. సో ఇప్పుడు మనకి ఈ అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో త్రిబుల్ బెడ్రూమ్ అనేది సేల్కి వచ్చింది. ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అన్నమాట అండి. ఈ అపార్ట్మెంట్ ముందు రోడ్డు మనకి థర్టీ త్రీ ఫీట్ రోడ్డు అనమాట. ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదండి. ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేసి సుమారు ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. ఎటువంటి రిపేర్స్ కూడా లేవన్నమాట అండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. లోపల మనకి ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. పైన పిఓపి సీలింగ్ కూడా చేశారనమాట. చుట్టూ అంతా కూడా మనకి కబోర్డ్ వర్క్ అయితే చేస్తుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారనమాట అండి. మనకి గ్యాస్ కట్ పై వర్క్ కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. చుట్టూ అంతా కూడా సిమెంట్ ర్యాక్స్ అనేవి ఇచ్చారండి. దాని కబోర్డ్స్ కూడా చేస్తున్నాయి. అలానే బాత్రూమ్స్లో పై వర్క్ కూడా మనకి టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. రెండిట్లో కూడా మనకి వెస్ట్రన్ సూట్ అనేది ఉందండి. ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట. ఈ విధంగా మనకి త్రిబుల్ బెడ్రూమ్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆప్షన్లో చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇదే మనం డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా మనకి ఎనభై ఐదు లక్షల పైనే వాల్యూ అనేది చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కేవలం అరవై మూడు లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా రేపే అన్నమాట అండి. సోమవారం అనేది ఈఎండి కట్టాల్సి వస్తుందండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అన్నమాట అండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.